యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభవందనాలు తెలియపరుస్తున్నాను. మరొక వీడియో పరిశుద్ధాత్మ జ్ఞానంతో దేవుని ప్రవక్తగా ప్రపంచానికి వీడియో నేను పరిచయం చేయబోతున్నాను. ఈ వీడియో పేరు ముఖ్య ఉద్దేశము ఏమిటంటే, మీసాల గుర్రప్ప బిషప్ కాదు, ఒక దురాత్మ. ఇది దేవుని దర్శనంలో తెలియపరిచాడు కాబట్టి, దేవుడు తెలియపరిచాడు కాబట్టి ఈ వీడియో నేను ప్రపంచానికి నేను తెలియపరుస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, తప్పనిసరిగా ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయమని దేవుని ప్రవక్తగా దేవుని పేరిట వందనములు పలుకుతున్నాను, దేవుని పేరిట మనం చేస్తున్నాను. ఒకసారి వీడియోకి వెళ్ళే ముందు మరి ఇతను చేసిన పద్ధతులన్నీ కూడా మీకు ఒకసారి నేను తెలియపరుస్తున్నాను. కాబట్టి ఒక విషయం గమనించండి. ఎందుకంటే ఈ గమనించమని నేను తెలియపరుస్తున్నానంటే, మరి మీసాల గుర్రప్ప కొరకు ఫస్ట్ ఇతను రాసిన పాట కొరకు నేను ప్రార్థన చేశాను. ముందు పాట కొరకు ప్రార్థన చేశా. కోయి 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 కోడిని కోయి అని ఒక పాట రాశాడండి. ఈ పాట చాలా చోట్ల ఏమని రాయలేదు, ఏం చెప్పాడు, ఈ పాట నేను దేవుని మహిమపరచడానికి ఈ పాట రాశాను అన్నాడు. కానీ ఆ పాట ఇప్పుడు ఏమైందంటే, ఆ పాట నవ్వుల పాలుగా అయిపోయింది. అసలు ఏం జరిగింది, అసలు నవ్వుల పాలు అవడానికి కారణం ఏంటి ఒకసారి చూడండి. ఏం జరిగింది మీకు స్పష్టంగా నేను తెలియపరుస్తాను, చాలా అర్థం చేసుకోండి. ఈ పాట రాసినప్పుడు నేను ప్రార్థన చేసేటప్పుడు, నేను 20 రోజుల కిందటే నేను ప్రార్థన చేశాను. ఈ పాట విని, ఈ పాట నేను ఇది పాపులర్ అవుతుంది అయినప్పుడు నేను ఈ పాట ఒకసారి విందామా, చాలామంది అన్నారు, లోక గారు ఒకసారి పాట వినండి, ప్రవక్త గారు ఈ పాట ఒకసారి వినండి, ఈ పాటలో మీకు అర్థం తెలుస్తుంది అన్నప్పుడు, ఈ పాట నేను వినేటప్పుడు దేవుడు నాకేమని బయలుపరిచాడంటే, ఈ పాట పాడేటప్పుడు, ఈ పాట వినేటప్పుడు దేవుడు ఇది లోకాసులకి సంబంధించిన పాట, ఇది లోకాసులకి సంబంధించిన ఈ పాట అనుకుని దేవుడు బయలుపరిచాడండి పరిశుద్ధాత్మ ప్రేరేపణతో. ప్రియమైన ప్రజలారా, జ్ఞాపం చేసుకోండి. ఈ మీసాల గుర్రప్ప అనే ఒక దైవజనుడు మరి పాట రాసి నవ్వులు పాలు చేసుకున్నాడు. ఈ రోజున ఎందుకు చేసుకున్నాడు? ఇతను రాశాడు పాట, ఇది దేవునికి మహిమపరిచిన పాట, ఇది దేవునికి మహిమపరిచిన పాట అని ఈ మీసాల గుర్రప్ప అనే ఒక దైవజనుడు వాతంలోన మరి దురాత్మ పనిచేస్తుందని మరి దేవుడే నాకు దర్శనంలో తెలియపరిచాడండి. ఎందుకే నేను ఏ వ్యక్తి గురించి అయితే నేను దేవుడి కొరకు నేను అడుగుతానో, ఏ దేశం కొరకు అయితే నేను దేవుడి కోసం అడుగుతానో, ఏ ప్రపంచం కోసం కానీ, ఏ దేశం కోసం కానీ, ఏ మనిషి కోసం కానీ, రాష్ట్రం కోసం కానీ, ఒక కుటుంబం కోసం కానీ, వాళ్ళ గురించి నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు నాకు దర్శనంలో తెలియపరుస్తాడు వాళ్ళ జీవిత చరిత్ర.
అలాంటి ఆ స్పిరిట్, అలాంటి Holy Spirit, the Holy Spirit అన్నమాట, పరిశుద్ధాత్మ జ్ఞానం నేను పొందుకున్న వాడిన ఆయన ప్రవక్తని, దేవుని ప్రవక్తని. కాబట్టి ఈ మీసాల గుర్రపు కొరకు ఎప్పుడైతే దేవుడు ఈ పాట లోకాశలకి వెళ్ళిపోతుంది భక్తుడా అయినప్పుడు ఈ మీసాల గుర్రపు కొరకు ఒకసారి నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏమని బయలుపరిచాడంటే, ఇతనికి 20 సంవత్సరాల నుండట దురాత్మ పనిచేస్తుందట. ఈ విషయము ఏ సేవకుడు తెలదండి. ఎందుకంటే వాళ్ళకి పరిశుద్ధాత్మ జ్ఞానం ఉంటే కదా, వాళ్ళ పరిశుద్ధాత్మ పనిచేస్తే కదా వాళ్ళకి తెలుస్తుంది. కానీ ఈ గుర్రపు ఒంటిలో నా ఒక దురాత్మ పనిచేస్తూనే ఉంది. కానీ మీసాల గుర్రప్ప గారు ఏమనుకుంటున్నారంటే, ఈ దైవజనుడు, ఈ అబద్ధ బోధకుడు ఈ దైవజనుడు ఏమనుకున్నాడంటే, నాలో ఒంటిలో ఉన్నది పరిశుద్ధాత్మ, నా ఒంటిలో ఉన్నది పరిశుద్ధాత్మ అనుకుంటున్నాడు తప్ప కానీ నా ఒంట్లో ఉన్నది దురాత్మ అని ఇతను కూడా గ్రహించుకోలేకపోయాడు. అంతే. దీన్ని బట్టి అర్థం ఏంటి? అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చిన కొలిది వచ్చిన కొలిది ఇతను ఒక పాట రాశాడండి. ఎందుకంటే దేవుడు తెలియపరిచిన ఒక కంప్యూటర్ మాదిరిగా ఇతని జీవిత చరిత్రలోనికి దేవుడు నాకు తీసుకొచ్చాడు, తెలియపరిచాడు అనమాట ఇతని జీవితం ఎలాగుందని. ఇతను దేవుడికి దాసుడు కాదు కానీ లోకాశకే దాసుడు అండి. ఇతను దేవుడికి దాసుడు కాదు, ఇది లోకాశలకి దాసుడు. అంటే ఇతను మనసు అంటే ఎప్పుడు కూడా పాపులర్ అవ్వాలని, ఎప్పుడు పాపులర్ అవ్వాలి, ఎప్పుడు యూట్యూబ్ ఛానల్లో గొప్ప పేరు సంపాదించుకోవాలి, ఎప్పుడు యూట్యూబ్ ఛానల్లోన గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించుకోవాలి అనుకున్నాడు తప్ప, నేను ఆత్మల రక్షణ పొందాలి, ఆత్మలు కాపాడాలి, ఆత్మల కొరకు నేను పోరాటం చేయాలని కూడా ఇతని మనసులో లేదండి. ఓకేనా? వింటున్నారు కదా? ఇతను ఉద్దేశం ఏమిటంటే లోకాశలకి బానిసత్వము. ఇక్కడ బైబిల్లో చూసినట్లయితే ఇస్కరియోతు యూదా కూడా మరి అతని జీవిత చరిత్ర కూడా చూడాలనుకుంటే మరి అతను కూడా యేసు ప్రభువుకు ఒక శిశువే. 12 మందిలోన ఇస్కరియోతు యూదా కూడా ఒక శిశువే, ఒక శిశువుడే. అయినప్పుడు కూడా ఇతను దురాత్మ పనిచేసి ఇతను ఏం చేశాడంటే, ఇతను యేసు ప్రభుని ఒక ముద్దు ప్లస్ మరి 32 ఎండి నాణెములతోటి ప్రభుని యేసుక్రీస్తు వారిని అమ్మివేశాడు. అలాగే ఈ మీసాల గుర్రప్ప ఏం చేశాడు? సేమ్ ఈ పాట కుక్కరకోయ్ కోడికోయ్ అనే పాటని సినిమా యాక్టర్లోనికి అందజేశాడు, అంకితం చేశాడు. చూడండి ప్రియమైన ప్రజలారా, ఎలాగ అంకితం చేశాడు తెలుసా మీకు? ఏ రకంగా అంకితం చేశాడో మీకు తెలుసా? చూడండి, వినండి. ఇతను ఏం చేశాడు, పాపులర్ అవ్వాలనుకొని చెప్పి కొంతమంది యాంకర్లు పిలిస్తే ఇతను వెళ్ళాడు. వెళ్ళి ఈ పాట ఇచ్చే కొలది, వాళ్ళతో మాట్లాడే కొలది, వాళ్ళతో సోది మాటలు విని వీడి కొంత సోది చెప్పడము, వీడి సాక్ష్యం అంతా కూడా అబద్ధమైన సాక్ష్యమే. నేను దేవుని ప్రవక్తగా నేను తెలియపరుస్తున్నాను. కొంతమంది చెప్తున్నారు, ఎందుకంటే వాళ్ళు కూడా దురాత్మ పనిచేసి ఉన్నదని నేను అనుకుంటున్నాను. కానీ నేను చెప్పింది ఏంటంటే, నేను దేవుని ప్రవక్తను కాబట్టి, నేను పరిశుద్ధాత్మ జ్ఞానం పొందుకున్న వాడిని కాబట్టి వీడి జీవిత చరిత్ర కూడా నా చేతిలో ఉందండి ఇప్పుడు. ఎందుకంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వాడితో నేను మాట్లాడలేదు, వాడి కోసం నేనేం తెలుసుకోలేదు. కానీ నా దేవుడైన యెహోవా తెలుసుకోమని బయలుపరిస్తే నేను ప్రార్థన చేసిన తర్వాత వీడి గుణమంతా కూడా బయటపడింది నా దగ్గర.
కానీ ఏం జరిగింది చూడండి, ఇతను పాపులర్ అవ్వాలనుకొని చెప్పి లాస్ట్కి మరి జబర్దస్త్లోను కూడా వెళ్ళిపోయాడండి. అంటే జబర్దస్త్లోనికి వెళ్ళిపోయాడంటే ఇక్కడ బైబిల్ వాక్యం ఏమేస్తుంది? కీర్తన గ్రంథం ప్రసంగ గ్రంథంలో ఏమి సెలవిస్తుంది? దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చుండే చోటును కూర్చుండక, దివరాత్రములో దాన్ని ధ్యానించేవాడు, ధర్మశాస్త్రం మీద ధ్యానించేవాడు ధన్యుడు అని పరిశుద్ధ బైబిల్ వాక్యము కీర్తన గ్రంథము ఫస్ట్ అధ్యాయం సెలవిస్తుంది. కానీ అతను ఏం చేశాడు? డైరెక్ట్గా లోకాసులకి వెళ్ళిపోయాడండి. డైరెక్ట్ లోకాసులతో చేయి కలిపేశాడు, డ్యాన్స్ చేశాడు, వాళ్ళతోటి వరుసలు కూడా కలుపుకున్నాడు. మహాప్రభుడు వరుసలు కూడా కలిపేసుకున్నాడు, వరుసలు కూడా కలిపేసుకున్నాడండి. మామ అంటే అల్లుడా అని పేరు కూడా తీసుకొచ్చేసాడండి. అంటే అతను దైవజనుడు అనాలా, దురాత్మ పీడించబడిన వ్యక్తి అనాలా? మీరు ఒకసారి ఆలోచించండి ప్రియమైన ప్రజలారా. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఎందుకంటే చాలామంది పాటలు రాశారు, చాలామంది పాటలు రాశారు, చాలామంది పాటలు రాసుకుంటూ ఒక పాపులర్గా వచ్చారు. ఒక్కొక్క పాట కోటు లైకులు వచ్చినాయి, కోటు 1 కోర్స్ అని నేను చాలా దగ్గర యూట్యూబ్లో చాలామంది దైవ సేవకులు కానీ విశ్వాసులు కానీ పాటలు రాసే బ్రదర్స్ అండ్ సిస్టర్స్ కూడా రాసేవాళ్ళు. మళ్ళీ వాళ్ళు దేవుని మహిమపరచట్లేదా? మహిమపరుస్తున్నారు కదా, పాటలు రాసి మహిమపరుస్తున్నారు. కానీ మరి కోయి కోయి కొక్కురు కోయ్, ఇది ఒక వీళ్ళ భాషలో కోయి భాషల్లోన రాసిన పాట, ఇది దేవుని స్తుతించే పాట అనే మనిషి తాగుబోతుల దగ్గర సంసారానికి తీసుకువెళ్ళిపోయాడండి పాటని. మరి వాళ్ళు తాగుబోతులు డ్యాన్స్ వేసుకుంటే డ్యాన్స్ చేస్తారు కంపల్సరీగా. సినిమా యాక్టర్ ఇండస్ట్రీలోనికి, కొత్త సినిమాలోనికి ఈ పాట ప్రవేశపెట్టాడు. ఎక్కడ ఒక హీరోని హీరో ఈ పాట వేసి డ్యాన్స్ చేస్తున్నారండి. నాకు చాలా బాధ కలిగింది, అసలు కళ్ళు నీళ్ళు వచ్చినాయి, చాలా బాధ కలిగింది ఈ మూర్ఖుడు చేసిన పనికి. ఈ మూర్ఖుడు చేసిన పనికి క్రైస్తవత్వమే సిగ్గు తలదొంచుకున్నది. ఈ రోజున 40 సంవత్సరాలు చేసిన పరిచర్య, ఈ మీసాల గుర్రప్ప చేసిన పరిచర్య ఒక రోజులోనే నవ్వుల పాలు అయిపోయిందండి. దేవుని దగ్గర నవ్వుల పాలు చేసుకున్నాడు, దేవుని దగ్గర నవ్వుల పాలు చేసుకున్నాడండి, ఎగతాళి చేసుకున్నాడు దేవుని దగ్గర. చూశారు ప్రియమైన ప్రజలారా, ఆనాటి కాలంలో కేఏ పాల్ కూడా అతను ప్రపంచానికి శాంతి దూత అని గొప్ప పేరు సంపాదించుకున్నాడు. ఎందుకంటే లూసిఫర్ కూడా గొప్ప పేరు సంపాదించుకున్న ప్రయత్నం చేస్తే దేవుడు ఒక్క తోప తన్నితే కింద భూలోకం పడి అతనితో అనుచరులన్నీ దూతలన్నీ పడి సైతంలాగా మారి ఈ భూలోకంలో అంతా కూడా విగ్రహాలను సృష్టించాయి. చూసారా, ఎవడైతే గొప్పగా పొగుడుకొని నేనే దేవుళ్ళలాగా మారిపోవాలా, నేనే గొప్ప పేపర్లాగా అయిపోవాలా అనుకుని ఎవడైతే అంటాడో వాడు అతి తొందరలోనే కింద పడిపోతాడండి. కేఏ పాల్ కూడా ప్రపంచానికి శాంతి దూత, మంచి పేరు ప్రతికతలు పొందుకున్న, ఒక అభిషేకం పొందుకున్న దైవజనుడు ఈ రోజు కామెడీ మ్యాన్గా మారిపోయాడు. ఇప్పుడు ఈ మీసాల గుర్రప్ప కూడా ఇతను నవ్వుల పాలు అయిపోయాడు. ఇతను కూడా కామెడీ మ్యానే.
ఆ జబర్దస్త్లోనికి ఈ పాట తీసుకెళ్ళి పాడుతుంటే వాళ్ళు ఎంటర్టైన్మెంట్ కోసం పిలిచారట. అంటే వీడికి ఎంత సిగ్గు లజ్జ లేదు అక్కడ, ఎంత సిగ్గు లేదు అక్కడ. ఒక దైవజనుడు ఆ స్థలానికి వెళ్ళొచ్చా? బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుంది? అన్యజనులతో కలుట మీకేమిటి పొత్తు, ఈ లోకమే నాకు వైరమని మీరు ఎరగరా? అప్పుడు మరి యేసు ప్రభువారే తెలియపరుస్తున్నారు సుమా. మరి ఇన్ని తెలిసిన దైవజనుడికి అసలు జ్ఞానం ఉందా లేదా? అసలు బైబిల్ చదివి లోపల ఉన్న జ్ఞానము ఇతను తెలుసుకున్నాడా, తెలుసుకోలేకపోయాడా? ఈ రోజున చాలా పెద్ద తప్పు చేశాడు ఈ మీసాల గుర్రప్ప అనే వ్యక్తి, చాలా పెద్ద తప్పు చేశాడు. ఇతనిలోన 20 సంవత్సరాల కిందటే, అంటే 20 సంవత్సరాల కిందటే ఇతనిలోన ఒక దురాత్మ పనిచేస్తుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, డాక్టర్ పాలిన్సో కొరియా దేశస్తులు, కొరియా దేశానికి చెందిన గొప్ప దైవ సేవకులండి. అతను ఒక పుస్తకం రాశారండి. ఏం పుస్తకము? పరిశుద్ధాత్మ పని, పరిశుద్ధాత్మ నా పని అని ఒక పుస్తకం రాశారండి. ఆ పుస్తకంలో ఏం రాయబడి ఉందంటే, దురాత్మ అట కొన్నిసార్లు అట పరిశుద్ధాత్మలా పనిచేస్తుందట. అంటే దురాత్మ కొన్నిసార్లు అట పరిశుద్ధాత్మలా పనిచేస్తుందట. కానీ కొంతమంది సేవకులు ఏమనుకుంటారంటే, నాలో పరిశుద్ధాత్మ ఉంది అనుకుంటారు, కానీ వాళ్ళు దురాత్మ పనిచేస్తుందనే విషయము వాళ్ళు తెలుసుకోలేకపోతారు. అంటే ఈ మీసాల గుర్రపు ఒంట్లో కూడా పరిశుద్ధాత్మ అనుకున్నాడు తప్ప కానీ ఇతని ఒంట్లో దురాత్మ పనిచేస్తుందనే విషయము ఇతను గ్రహించలేకపోయాడు. ఇదండి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే దేవునికి మహిమపరిచిన పాట తాగుబోతుల దగ్గర తీసుకెళ్తాడా దేవుడు చెప్తాడా? దేవునికి మహిమపరిచిన పాట ఒక హీరోని ఒక హీరో, లోకాశలకు సంబంధమైన ఒక హీరోని హీరో వాళ్ళు ఈ పాట పాడుతూ ఈ పాటకి డ్యాన్సు భయంకరంగా అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. అంటే దేవుడు వాళ్ళతో డ్యాన్స్ చేయమని చెప్పాడా ఈ పాట ద్వారా? ఈ పాట ద్వారా డ్యాన్స్ చేయమని చెప్పాడా దేవుడు? దేవదూత అట ఇటు కల్లోకి వచ్చేసిందట, దేవదూత కల్లోకి వచ్చట, ఇతనికాడ ఏదో చెప్పిందట. ఇదంతా కూడా పచ్చి అబద్ధమండి. ఎందుకంటే ఇతనికి 20 సంవత్సరాల నుండి దురాత్మ పనిచేస్తుంది. ఎందుకంటే నేను మీసాల గుర్రపు కొరకు నేను ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఒక దర్శనంలో చూపించాడు, ఇతనికి 20 సంవత్సరాల నుండే దురాత్మ ఉన్నది. మరి ఇస్కరియోతు యూదా గతి ఏమైందండి? మరి అక్కడ రొట్టు పంచేటప్పుడు 12 మంది శిశువులకు రొట్టు ఇచ్చేటప్పుడు, రొట్టు ద్రాక్షరసం ఇచ్చేటప్పటికి అప్పుడు రొట్టు తిన్నంటే ఇస్కరియోతు యూదలోనికి దురాత్మ ప్రవేశించింది. అలాగే మరి పనిచేసిన తర్వాత అప్పుడు ప్రభు యేసుక్రీస్తు వారు కూడా మరి బైబిల్లో ఉన్నది ఆల్రెడీ మార్కు సువార్త 17 అధ్యాయము, 17 అధ్యాయంలో కూడా, మార్కు సువార్త 17 అధ్యాయంలో కూడా 17 అధ్యాయం నుండి ఇక్కడ వారు చూసుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా స్పష్టంగా రాయబడి ఉంది. టైం లేదు చెప్పడానికి, నేను చెప్తున్న రెఫరెన్స్లు చెప్తున్న 17 అధ్యాయంలో కూడా రాయబడి ఉంది ఇస్కరియోతు యూదా. ఎందుకంటే అతనిలో దురాత్మ పనిచేసింది కాబట్టి ప్రభు యేసుక్రీస్తు మీలోనూ ఒకడు నన్ను అప్పగించునని మీతో నిత్యముగా చెప్పుచున్నాను. వాళ్ళందరూ అడుగుతారు శిశువులు, ప్రభువా నేనా, ప్రభువా నేనా అని అడిగేటప్పుడు నాతో బల్ల పంచుకున్నవాడే అప్పగించును.
ఆ మాట అన్ని అంటే అక్కడ ఇస్కరియోతు యూదా అక్కడ నుండి లేచిపోతాడు. ఎందుకంటే వాళ్ళు దురాత్మ ఉంది కదా, అప్పుడే స్టార్ట్ అయింది కదా, అక్కడ నుండి ఆ బంతి నుండి వాడు వేరుపరచబడతాడు. తర్వాత ఇస్కరియోతు బతికే ఏమైందండి? లాస్ట్లో తప్పు తెలుసుకుంటాడు. లాస్ట్లో తప్పు తెలుసుకొని, అయ్యో పెద్ద పాపం చేశాను, నేను పెద్ద దుర్మార్గుణ్ణి, అయ్యో యేసు ప్రభుని, అతను అన్యపుణ్యం లేనివాడు, అతను అమాయకుడు, ఇంత మంచి వ్యక్తిని నేను వెండి బంగారు నాణ్యములకు 32 ఎండి నాణ్యములకి ఒక ముద్దుతో అమ్మేశానా, ఇంత దుర్మార్గుడు, అలాంటి దుర్మార్గుడు ఈ లోకంలో ఉండకూడదని చెప్పి ఇస్కరియోతు ఏం చేశాడు? అతను ముట్టుగా అతనే ఊరెట్టుకుని చచ్చాడు. ఊరెట్టుకుని చచ్చిన తర్వాత ఆ ఇస్కరియోతు యూదా పేగులని బయటికి వచ్చినట్టుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అలాగే ఈ మీసాల గుర్రప్ప జీవితం కూడా అదే రకంగా మారుతుందని నేను అనుకుంటున్నాను. తర్వాత ఎలా మారుతుంది తర్వాత విషయం, కానీ నా ఉద్దేశం అదే. ఎందుకంటే ఇతనికి ఇంత పెద్ద తప్పు చేసిన ఇతను పశ్చాత్తాపం పడాల, లేకపోతే యెహోవా శాపము ఇతని మీదకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్త వినండి. ఎందుకంటే ఇతను 40 సంవత్సరాలు చేసిన పరిచర్య నవ్వులు పాలు చేసుకున్నాడండి. నవ్వులు పాలు చేసుకున్నాడు. ఎంతమంది అయితే ఇతనికి సబ్స్క్రైబ్ చేశారు, ఎంతమంది అయితే లైకులు చేశారు క్రిస్టియన్స్ వాళ్ళు, ఎంతమంది సేవకులు లైకులు చేశారు, వాళ్ళందరిని కూడా తలదించుకోలేలా చేశాడు మీసాల గుర్రప్ప. చూసారా ప్రియమైన ప్రజలారా, ఎంతమంది అయితే క్రైస్తవత్వము, ఎంతమంది మీసాల గుర్రప్ప అని ఎంతమంది అయితే ఈ సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చారు, చాలామంది సంతోషించారు. ఇది ఆరాధన సాంగు, ఇది మంచి సాంగు, కోడి కోయ్ కూకరు కోయ్, రా రా సందమామ, రా రా సందమామ అనుకుని ఈ పాట చాలా బాగుందని ఎంతమంది క్రైస్తవులు అయితే ఈ పాటని సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరిని కూడా తల దించుకునేలా చేస్తాడండి. ఎందుకంటే వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు ఏం చేయలేరు సుమా, ఏం చేస్తారు? ఇప్పుడు వాళ్ళు బుద్ధి వచ్చింది, వాళ్ళకి బుద్ధి రావాలి. కాబట్టి చాలా జాగ్రత్త వినండి సుమా. ఎందుకంటే ఇతను మీసాల గుర్రప్ప అంటే ఇతను లోక దేవుని చిత్తంలో లేడు, దేవుని పని చేయడానికి ఇతను రాలేదండి. ఇతనికి ఎప్పటి నుండో ఒక ఆశ ఉన్నదండి, నేను పాపులర్ కావాలి. ఇది అతని గుండె మీద చేయ చెప్పండి, ఈ మాట అడగండి, కంపల్సరీగా ఒప్పుకుంటాడు ఒప్పుకోడు. అతను నేను పాపులర్ కావాలి, యూట్యూబ్లో మంచి పేరు సంపాదించుకోవాలని ఒక దురాత్మ క్రియ ఆలోచన, దుష్టత్వమైన ఆలోచన ఇతనికి 20 సంవత్సరాల నుండే ఉన్నదండి. ఈ విషయము అతనిలో పరిశుద్ధాత్మ లేదు, దురాత్మ అతను ప్రేరేపిస్తూనే ఉంది. కానీ ఈ రోజున ఆ దురాత్మ దేవుని ఎదుటిన నవ్వుల పాలు చేసింది గుర్రప్ప బిషప్ని, గుర్రప్పని, మీసాల గుర్రప్పని నవ్వుల పాలు చేసి పడేసింది.
చూసారా ప్రియమైన ప్రజలారా? ఎందుకంటే ఆనాటి కాలంలో కేఏ పాల్ అయితే, ఇంకొక దగ్గర బైబిల్లో చూసినట్లయితే సొలొమోను మహారాజు కూడా చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు, పాపం చేసినప్పుడు దేవుని దగ్గర పశ్చాత్తాపం పడ్డాడు. అలాగే చూసుకున్నట్టే యోనా కూడా అదే పరిస్థితి, దొంగతనాన్ని వెళ్ళిపోతాడు, వేరొక రాష్ట్రానికి వెళ్ళిపోతాడు. నువ్వు నేనే పట్టణానికి వెళ్ళమంటే వేరొక దేశంలోకి వెళ్ళిపోవడం, పట్టణంకి వెళ్ళిపోవడం ప్రయత్నం చేస్తే దేవుడు బుద్ధి నేర్పి అతనికి ఒక ప్రవక్తగా, ఎప్పటి నుండో యోనా ప్రవక్తే, కానీ ఆ రోజున అతని మాటకి ఆ దేశం బాగుపడుతుంది. చూసారా? ఎన్నో ఉన్నాయండి, చాలా ఉన్నాయి, బైబిల్లో చాలా సత్యాలు ఉన్నాయి. కానీ మరొక విషయం ఏమిటంటే ఇతనికట ఒక సేవకుడట బిషప్ అనట ఒక సర్టిఫికెట్ కూడా మరి ఇచ్చాడు. మరి ఆ సేవకుడు కూడా చూస్తాడుగా, ఈ రికార్డ్ డాన్సులు, సినిమా రికార్డ్ డాన్సులు చూస్తాడుగా, ఆ సేవకుడు కూడా తలదించుకుంటాడు. ఏ సేవకుడైతే ఈ మీసాల గుర్రపుకి అభిషేకించి బిషప్ అని పేరు పెట్టాడో ఆ సేవకుడు తలదించుకోవాలా? ఎందుకంటే ఈ మీసాల గుర్రప్ప ఎక్కడికి వెళ్ళాడు? జబర్దస్త్లోనే దూరిపోయాడు ఈ పాట తీసుకెళ్ళిపోయి. ఈ పాట ఎక్కడ తీసుకెళ్ళాడు? హీరోని హీరోయిన్లు ప్రేమించి గుణత్వం కలిగిన ఈ పాటలో పెట్టుకున్నారండి. కోడికోయ కొక్కురుకోయ అంత వాళ్ళు నడుములు పట్టుకోవడం చూడండి, ఎంత అసహ్యకరం అసలు. దేవుడు చెప్పాడా? వాళ్ళలోన వాళ్ళు డ్యాన్స్లు వేసి దీన్ని వాళ్ళు మహిమపరచమని చెప్పాడా? తాగుబోతుల దగ్గరికి వెళ్ళి ఈ పాట తీసుకెళ్ళి దేవుని మహిమపరచమని చెప్పాడా? ఈ మీసాల గుర్రప్ప లోని ఒక దురాత్మ పనిచేసింది కాబట్టి ఈ రోజున ఆ పాటని నవ్వుల పాలు చేసి పడేసింది. ఆ పాట ఇంకెక్కడ? అది ఆరాధన సాంగ్ కాకుండా అది లోకాసలకి బానిసత్వంగా వెళ్ళిపోయింది. చూసారు ప్రియమైన ప్రజలారా? అందుకే చాలామంది మీసాల గుర్రప్పలాగా మారొచ్చు. చాలా జాగ్రత్త, మీలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీసాల గుర్రప్పలాగా మారారా ఇంకా దేవుని చేతిలో పడుట బహు భయంకరము. ఇప్పుడు ఈ మీసాల గుర్రప్ప దేవుని చేతిలో పడ్డాడు. అతను అనుకుంటున్నాడు పర్వాలేదులే, ఇది టైం. ఒక దగ్గర ఏం చెప్పాడు? ఇది స్తుతి ఆరాధన సంబంధించిన సాంగు అని చెప్పాడు. ఇంకో దగ్గర ఏం చెప్పాడు? ఇది టైం పాస్కి రాశానని చెప్పాడు ఒక దగ్గర. ఈ రెండు తప్పులు కూడా దేవుని దగ్గర తీర్పు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తీర్పు దగ్గర ఇతను చెప్పాలి. దేవుడు అడుగుతాడు, ఏమరా బాబు మీసాల గుర్రప్ప, నీకు ఒక పాట ఇచ్చాను కదా, అది నాకు మహిమపరచమని ఇస్తే నువ్వు సినిమా యాక్టర్లో సినిమాలోని తీసుకెళ్తావు. వీడు ఏం సమాధానం చెప్తాడు? ఆ రోజున తలదించుకుంటాడుగా, నరకంలో కాల్చబడతాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి సుమా. ఎందుకంటే నేను వీడియో పెట్టకూడదు అనుకున్నాను, నాకు దేవుడు బయలుపరిచాడు. ఎందుకంటే ప్రవక్త చేతిలోనికి ఏ వీడియో, ఏ మనిషి గురించి జీవిత చరిత్ర గురించి రాగాలనుకుంటే నేను ఎక్కడుండే ఇది ప్రపంచానికి యెహోవా వాక్కు ఈ సన్నిధి. అందుకోసమే తక్షణమే దేవుడు పెట్టమన్నాడు, ఈ వీడియో నేను పెట్టేస్తాను, పెట్టేశాను కూడా. ఎందుకు చెప్తున్నానంటే దేవుడు బయలుపరిచాడు. ఎందుకంటే అలాంటి గుర్రప్పలు రాకుండా ముందు జాగ్రత్త పడమని నాకు ఇచ్చిన యెహోవా ఇచ్చిన ఒక సందేశ హెచ్చరిక. ఈ మీసాల గుర్రప్ప కూడా దేవుడు ఇచ్చిన ఒక హెచ్చరిక ఇది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. మరోసారి యేసుక్రీస్తు పేరిట వందనాలు పలుకుతున్నాను దేవుని ప్రవక్తగా.